గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 22వ శ్లోకం. యత్తు కృత్స్నవదేకస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్థవదల్పం చ తత్తామసముదాహృతం. ప్రకృతి కార్యమైన శరీరమునే, అంటే శరీరానికి సంబంధించిన భౌతిక వస్తువునే సమస్తముగా భావించి దాని యందే ఆసక్తి కలిగించినట్టుదియు, తాత్వికముగా అర్ధరహితమైనదియు, హేతుబద్ధము కానిదియు, తుచ్చమైనదియు అగు విపరీత జ్ఞానమును తామసిక జ్ఞానము అని అందురు. ఒక పని పూర్తవ్వాలంటే అక్కడ మూడు ఉండాలి. ఏంటి ఆ మూడు? పని చేసే వ్యక్తి లేదా పని చేసే ప్రాణి అంటే ఉపాధి, అలాగే ఆ పని చేయడానికి తత్సంబంధమైన జ్ఞానము, ఆలోచనలు, బుద్ధి అనుకోండి. అలాగే చెయ్యడం ఆచరణ అంటే కర్మ. చేసే వ్యక్తి కర్త, చేయడానికి కావాల్సింది జ్ఞానము, చేయబడేది కర్మ. అర్థమవుతుంది కదా? ఇవి మూడు ఉండాలి. సో చేయడానికి ఎవరైనా రెడీగా ఉంటారు, చెయ్యాలి. ఎలాంటివి చెయ్యాలి, ఎలాంటివి చేస్తున్నారు, ఏం చేయడం వల్ల మంచి జరుగుతుంది, ఏది చేయడం వలన విపరీతాలకు అనర్థాలకు కారణమవుతుంది, ఏది పాపభూయిష్టమైనది, దోషభూయిష్టమైనది, ఏది మనల్ని విముక్తుల్ని చేస్తుంది, ఎలాంటి కర్మలు మనల్ని ఇంకా బంధించేస్తాయి, పీడించేస్తాయి, ఇవన్నీ ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతున్నాయి? మనసు నుండి, ఆలోచనల నుండి ఉత్పన్నమవుతున్నాయి. అవునా కాదా? అంటే ఏంటంటే నీకు మానసికంగా ఎలాంటి జ్ఞానం ఉందో దానికి అనుగుణంగా మనం కర్మలు చేసుకుంటూ పోతున్నాం. ఈ జ్ఞానం ఏదైతే ఉంటుందో అది మూడు రకాలుగా ఉంటుంది. ఏంటి ఆ మూడు రకాలు అంటే సాత్వికమైన జ్ఞానము, రాజసికమైన జ్ఞానము, అలాగే తామసికమైన జ్ఞానము. వీటిలో సాత్వికమైన జ్ఞానం ఉన్నప్పుడు ఆలోచనలు ఎలా ఉంటాయి, రాజసికమైన జ్ఞానం ఉన్నప్పుడు ఆలోచనలు ఎలా ఉంటాయి, తామసికమైన జ్ఞానం ఉన్నప్పుడు ఆలోచనలు ఎలా ఉంటాయి? ఈ మూడోది తామసికమైన జ్ఞానం ఉన్నప్పుడు ఆలోచనలు ఎలా ఉంటాయి అనేది స్వామి శ్లోకంలో చెప్తున్నారు. సాత్వికమైన జ్ఞానము అలాగే రాజసికమైన జ్ఞానం గురించి ఇంతకుముందు రెండు శ్లోకాలు మనం తెలుసుకున్నాం. సరే, ఇప్పుడు తామసికమైన జ్ఞానం ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన ఆలోచనలు ఎలా ఉంటాయి? ప్రకృతి కార్యమైన శరీరమునే సమస్తముగా భావించి, ఈ శరీరమే ఆత్మ అనేసుకుంటాం. ఈ శరీరము నాది, నేను నాది అంటే ఏంటి? నేను అంటే ఆత్మ కాదు. ఈ శరీరం ఏదైతే పాంచభౌతికంగా కనపడుతుందో, నశ్వరమైందో, ఇంతకు ముందు లేదు, ఇహ ముందు ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు. 4 రోజుల సంబరం ఈ శరీరం. ఈ 4 రోజుల సంబరాన్నే మనం ఆత్మ అనుకుంటాం. నేను, నాది, ఇది నాది, ఈ పాంచభౌతికమైన దేహము నాది. ఈ భావజాలం కలిగి ఉండడము, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉండడము తామసికమైన జ్ఞానము. అలాగే శరీరానికి సంబంధించిన భౌతిక వస్తువులు మనం ఈ భౌతిక జగత్తులో ఏవేవో చూసి పొందాలని, పొందగోరాలని, పొందడానికి ప్రయత్నం చేస్తూ వాటిని అనుభవించాలని, ఆ పొందిన దాన్ని శాశ్వతంగా దాచుకోవాలని, ఎప్పటికీ అనుభవిస్తూనే ఉండాలని, వాటి కోసం ఎప్పుడు కూడా పురుష ప్రయత్నం చేస్తూ అవి మనకి దక్కకపోతే ఒక బాధ, దక్కకపోతే పోయి ఇంకొకళ్ళు దక్కితే ఇంకా బాధ, కడుపు మంట. అలాగే ఎప్పుడు ఈ పాంచభౌతికమైన శరీరాన్ని ఎలా సుఖపడదామా, ఎలా సుఖపడాలి, ఏం చెయ్యాలి, దానికోసం ఇంకా ఏమేమి చేసేస్తే ఇంకా ఎక్కువగా సుఖపడగలము, ఇంకా ఎక్కువగా ఆనందంగా జీవితంలో సుఖంగా గడపగలము. ఎప్పుడు ఈ ఆలోచనలకు సంబంధించే ఈ ఆలోచన పరంపర ఉంటుందండి. ఒక జ్ఞానం, నాలెడ్జ్ అచ్చంగా ఈ ఆలోచనలకు సంబంధించే ఉంటుంది. ఇంతకు మించి ఆలోచనలు పరమార్థం ఇంకొకటి ఉందని దాని గురించి ఆలోచించడం కానీ ముందుకు సాగడం కానీ ఉండదు. ఒక ఆలోచన, ఒక నీకున్న నాలెడ్జ్, నీకుండే ఆలోచన, నీకుండే బుద్ధి, విచక్షణ మొత్తం అంతా దేనికి పనికి వస్తాయంటే ఈ పాంచభౌతికమైన శరీరాన్ని ఎలా సుఖపెట్టాలి, దీని గురించి ఏం చేయొచ్చు, ఎలా ఇంకా బాగా ఉండొచ్చు, వీటికి సంబంధించిన భౌతిక జగత్తులో ఉన్న రకరకాల వింతలు, విశేషాలు, వస్తువులు అవన్నీ కూడా మనకు కావాలని, మనకు లేవని, ఇంకెవరికో ఉన్నాయని, వాళ్ళు పొందారని, మనం పొందలేదని, మనం ఎలా పొందాలని ఈ ఆలోచనలు, ఆరాటాలు, అంతర్మథనాలే సాగుతూ ఉంటాయన్నమాట. ఏమిటి అంటే ఈ విధమైన జ్ఞానం ఎవరెవరిలో ఉంటుందో ఇది తమో గుణభూయిష్టమైన జ్ఞానము. అంటే అత్యంత తక్కువ స్థాయి, నిమ్న స్థాయి జ్ఞానం అన్నమాట ఇది. తాత్వికముగా అర్ధరహితమైనదియు, ఇలాంటివన్నీ కూడా అర్ధరహితమైనవి, ఈ పరమార్థానికి ఉపయోగపడేవి కాదు. ఇలాంటి ప్రయత్నాలు చేయడం వలన ఇక్కడ నువ్వు సుఖంగా ఉంటావా అంటే సుఖము కూడా చెప్పలేము. ఎంత ప్రయత్నం చేసినా కొందరు సుఖపడలేరు, కొందరు ఏ ప్రయత్నం చేయకుండానే సుఖపడతారు, కొందరు పరాన్న జీవుల్లా ఇంకొకరు సంపాదించి అమర్చి పెడితే తిని సుఖపడతారు, కొందరు ఈ ఒంటెద్దు బండి సంసారం ఎందుకు ఈదుతున్నామో కూడా తెలియని పరిస్థితుల్లో ఈది కష్టపడి అందరికీ సర్ది సమకూర్చి వీళ్ళు మాత్రము ఏ పూట ప్రశాంతంగా తినలేరు, ప్రశాంతంగా నిద్రపోలేరు. వాళ్ళ బతుకులు అందుకే సాగిపోతూ ఉంటాయి. ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుందంటే మనం ఎంత వెంపర్లాడినా సుఖం అనేది మనకి దక్కేది ఏమీ లేదు. కొందరికి వెంపర్లాడకపోయినా తేలిగ్గా దక్కుతుంది. అయినా ఆరాటం, ఏదో పొందలేదు, పొందాలి, వాళ్ళ దొరికింది నాకు దొరకకుండా పోతుందా, నేను ప్రయత్నం చేసుకుంటా. పోనీ ఆ చేసే ప్రయత్నం పురుషార్థం కోసం, భగవత్ ప్రాప్తి కోసము, ఏదైనా సరే పరమార్థాన్ని దక్కించుకోవడం కోసం చేస్తున్నామంటే కాదు, భౌతిక సుఖాలు అనుభవించుకోవడం మాత్రమే చేసుకుంటున్నా. ఏమిటి అంటే తాత్వికంగా అర్ధరహితమైనది, నీకు ఇక్కడ సుఖాన్ని కలిగించదు, అక్కడ సుఖాన్ని కలిగించదండి. ఇహ పర ప్రయోజనాలను కలిగించనిది, కలిగించనట్టి ఆలోచనలు, కలిగించనట్టి జ్ఞానము, నిమ్న స్థాయి, కింద స్థాయి జ్ఞానం ఏదైతే ఉందో అది తామసికమైన జ్ఞానము. అలాగే హేతుబద్ధము కానిదియు, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి బుద్ధులు, ఈ విధమైన జ్ఞానము కూడా ఏ విధంగా శాస్త్ర సమ్మతమైనది అయి ఉండదు. నాకు తోచింది నేను చేస్తున్నాను, తప్పేముంది. కొందరు మాటలు ఉంటాయి, నా ఇష్టం సంపాదిస్తున్నానండి, తాగుతాను, సీసాలు సీసాలు తాగుతాను, మీరెవరు మాట్లాడడానికి? నా ఇష్టం నేను సంపాదిస్తున్నాను, నా ఇష్టం వచ్చినట్టు జల్సాలు చేస్తాను, మీరెవరు మాట్లాడడానికి? ఇంకొందరు దారి తప్పి ప్రవర్తిస్తూ చెయ్యకూడని పనులు చేస్తూ కూడా అది కూడా కరెక్టే అని చెప్పుకుంటారండి సమాజానికి. వీళ్ళు చేసే ప్రతీదీ కరెక్టే. ఆ విధంగా వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటారు, ఇది నేను చేస్తున్నాను, ఇది కరెక్టే, సమర్థించుకుంటారు. శాస్త్రము ఈ విధంగా నీకు అనుమతిస్తుందా? అక్కర్లేదు వాళ్ళకి. ఏమయ్యా ఇలాంటి దుర్మార్గ పనులన్నీ చేస్తున్నావే, శాస్త్రం ఎందుకు సమ్మతిస్తుందా? భగవంతుడు అంగీకరిస్తాడా?
పాపం తగలకుండా పోతుందా, ఇలాంటి పనులు తప్పు కదా అని ఎవరైనా అడిగారనుకోండి, ఏం శాస్త్రం ఏం దేవుడు అవన్నీ ఉన్నాయో లేదు ఎవరు చూశారు, ఈ రోజుల్లో 10 మంది అవే చేస్తున్నారు, నేను కూడా అదే చేసేసి ఇలాగే బతికేస్తాను, నువ్వు ఎవడు అడగడానికి అనేసి మాట్లాడుతుంటే ఇంకేం జవాబు చెప్తాం? హేతుబద్ధము కాని ఆలోచనలు, హేతుబద్ధము కాని బుద్ధులు అంటే ఇవేనండి. చాలామంది మైకుల ముందు కూడా అరుస్తూ ఉంటారు, మనకి వీడియోలు సోషల్ మీడియాలో కూడా అరుస్తూ ఉంటారు, ప్రగల్భాలు పలుకుతారు, గొంతు చించుకోడు, దేవుడు లేడు, ఏం లేదు, శాస్త్రం లేదు, ఏం లేదు, నీ ఇష్టం నువ్వు బతుకు అంతే, నీకు తోచినట్టు బతుకు. ఇలా మాటలు విని తోచిన పనులన్నీ చేసి రేపు ఎవడన్నా ఇరుక్కుపోతే వీళ్ళెవరో సమాధానాలు చెప్పవు. ఆ రోజు ఈ పిచ్చి వీడియోలు పిచ్చి ప్రసంగాలు ఊరడించలేవు ఎవరిని కూడా. కాబట్టి శాస్త్ర సమ్మతమైనదై ఉండాలి, హేతుబద్ధమైనదై ఉండాలి. తద్విపరీతంగా తద్విరుద్ధంగా ఉన్నవన్నీ కూడా తమోగుణ భూయిష్టమైన జ్ఞానానికి సంబంధించినవి, నిమ్న స్థాయి జ్ఞానము. దానివలన వాళ్ళు చెడటమే కాకుండా వీళ్ళ మాటలు విన్న 10 మంది చెడిపోతారు. అది బాగా నష్టం కలిగించే విషయం. తుచ్చమైనదియు అగో విపరీత జ్ఞానమును తామసము అని అందురు. మరి ఇది తుచ్చమైనది కాకపోతే ఏమైనా మెచ్చుకునేదా? ఇలాంటి ఆలోచనలు, ఈ విధమైన భావజాలాలు, ఇలాంటి జ్ఞానం వలన సమాజంలో ఎవ్వరికి ఉపయోగం ఉండకపోగా వీళ్ళ మాటలు విని వీళ్ళతో ఉన్నవాళ్ళు, వీళ్ళ కుటుంబాలు మొత్తం చెడిపోతారు, వీళ్ళే చెడిపోతారు. వీళ్ళకి జీవితంలో ఏ సుఖము దక్కదు. ఇహ పరలోక సుఖము దాని మాటే అక్కర్లేదు. ఇంకా ఇక్కడే సుఖపడరు, ఇక్కడే తృప్తి ఉండదు, ఇక్కడే ప్రశాంతత ఉండదు. వీళ్ళ మాటలని సమాజం పాడైపోతుంది. ఎందుకంటే ఇది తుచ్చమైన హీనమైన అట్టడుగు స్థాయి నాలెడ్జ్, జ్ఞానం. దీనికి ఫలం ఏమిటి అంటే నరకమే. బ్రతుకున్నప్పుడు నరకమే, పోయాక నరకమే. కాబట్టి ఇది ప్రమాదకరము. ఇలాంటి భావజాలాలు ఎక్కించుకోకూడదు. ఎక్కడ చెప్పినా, ఎవరు చెప్పినా, యూట్యూబ్లోనే చెప్పినా, సోషల్ మీడియాలో ఎక్కడ ఎవరు చెప్పినా తెలిసి తెలియక మాటలు తీయగా ఉన్నాయి, మైకుల ముందు సూటు బూటు వేసుకుని మాట్లాడుతున్నారు పెద్ద మనుషులు కదా అని ఎక్కించుకుంటే జీవితం గల్లంత అయిపోతుంది, ఇల్లు గుల్లైపోతుంది, ప్రశాంతంగా మన జీవితం ముందుకు సాగదు. శాస్త్రమే ఎప్పుడూ సమ్మతము. శాస్త్రం తల్లిలాగా, తండ్రిలాగా, గురువులాగా, సుహృదుడులాగా మనకి హితము చెబుతుంది. శాస్త్ర విరుద్ధమైన ఆలోచనలు, భావజాలాలు, అలాంటి నాలెడ్జెస్ ఏమైతే ఉన్నాయో అవి తుచ్చమైనవి. ఇంకా చెప్పాలంటే ఇది ఒక మానసిక దౌర్భాగ్యం. అంటే వీళ్ళు మానసిక దరిద్రులు, మానసిక రోగులు. వీళ్ళ వలన ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఇంట్లో కూడా దరిద్రం పడుతుందండి. ఇలాంటి వాళ్ళు ఉంటే సమాజంలో కూడా దరిద్రం పడుతుంది. ఇలాంటి వాళ్ళ భావజాలాలు ఎంత దూరం ప్రసరిస్తారో అంత దూరం అష్టదరిద్రాలు పట్టుకుంటాయి. ఇలాంటి భావజాలు ఉన్న చోట మంగళప్రదంగా ఉండదు. ఈ ఆలోచనలని తీసి అర్జెంటుగా చెత్త కుప్పలో పడేయాలి. చెత్త కుప్పలో పడేస్తేనే మనకి మనం దృష్టి తీసుకున్నట్టు అవుతుంది. మంచి ఆలోచనలు, సదాలోచనలు, ఉన్నతమైన భావజాలములు, ఉన్నతమైన వ్యక్తిత్వము, ఉన్నతమైన నడవడిక, శాస్త్రం ఎలా చెప్పిందో దాన్ని గౌరవించడము, వీరినంతవరకు పాటించగలగడము, ఆచార్యులు పెద్దలు చెప్పిన మాట వినడంలోనే మనకి శ్రేయస్సు ఉంటుంది. మనకి మంగళాలు కలిగించేవి, మనకు అదృష్టం పట్టించే విషయాలు అవి. కాబట్టి ఇలాంటి తుచ్చమైన జ్ఞానము, పనికిమాలిన జ్ఞానం ఏదైతే ఉంటుందో తమో గుణ భూయిష్టమైనది. కాబట్టి దానికి ఫలితం ఏమిటంటే దరిద్రము, దానికి ఫలితం దౌర్భాగ్యము, పాపము, నరకము. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.